హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Mamata. ఈరోజు వీడియో స్పెషల్ వీడియో ఏం లేదు, అప్పట్లాగే చికెన్ చేస్తున్నాను. కాకపోతే నేను ఎప్పుడూ కుక్కర్లో చేయలేదు కదా, సో కుక్కర్లో చికెన్ ఎలా చేస్తారో చూపిస్తాను రండి, ఓకేనా? నా వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో please like my video and subscribe my channel. Thank you so much. And నా వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే నీకు ప్రాసెస్ మొత్తం మీకు అర్థమవుతుంది, లేకపోతే అర్థమవుదు, ఓకేనా? అండ్ ఇలాగా కుక్కర్ తీసుకోవాలి మనం. కుక్కర్ తీసుకొని ముందుగా మనకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఫుల్గా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, టమాటా, పచ్చిమిరపకాయలు, ఇంకా కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఏముంటే అవి వేసుకోవచ్చు అనమాట. వేసుకొని దోరగా వేయించుకోవాలి. అదే టమాటా మెత్తగా అయ్యే వరకు వేసుకుంటే సరిపోతుంది. అండ్ మామూలు కళాయిలో కూడా చాలా బాగుంటుంది కర్రీ. కాకపోతే నేను ఎప్పుడూ చేయలేదు కదా, అందుకనే ఒకసారి చేద్దామని చెప్పి నేను ఇలా చేస్తున్నాను కుక్కర్లోని. ఒకసారి మీరు కూడా చూసేయండి, ఓకేనా? అండ్ మీకు నచ్చితే ఒక కమెంట్ చేయండి, నచ్చకపోతే ఇంకా ఏమీ లేదు. అండ్ అదండి, రీసెంట్గా మన ఛానల్లో వీడియోస్ పెట్టాను కదా షాపింగ్ కోసం, అవైతే లిమిటెడ్ ఆఫర్స్ అయితే ఉన్నాయి, మీరైతే వెళ్ళొచ్చు. మళ్ళీ దీనిలో చెప్తున్నాను ఏంటి అని అనుకోవద్దు, ఎందుకంటే లిమిటెడ్ ఆఫర్స్ కాబట్టి ఆషాఢం కనుక మనకి కొన్ని ఆఫర్సే ఉన్నాయి. సో అందుకే చెప్తున్నాను, ఇంకా మీ ఇష్టం, వింటే వినండి, లేకపోతే లేదు. సో ఇప్పుడు కుకింగ్లోకి వెళ్ళిపోదాం. దాంట్లో చూడండి, ఉల్లిపాయలు టమాటాలు కొంచెం మగ్గాక మనం ఉప్పు, కారం, పసుపు, మనకు కారం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసుకున్నాను కాబట్టి లైట్గా తీసుకున్నాను. నేను లైట్గా తీసుకుని కొంచెం మనం నేను గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న పేస్ట్ కూడా అందులో వేసుకోవాలి. ఆ పేస్ట్లోని ఏమేమి కలపాలో ఇప్పుడు చెప్తాను నేను. ఉల్లిపాయలు 1, టమాటా 2, పుదీనా, కొత్తిమీర, 2 మిరపకాయలు వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట, చాలా థిక్ పేస్ట్ లాగా. అండ్ తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పక్కన పెట్టేసి చికెన్ అనేది మనకి పెద్ద సైజ్ ముక్కల్లో కట్ చేసుకుంటే బాగుంటుంది. అది బాగా కడుక్కోవాలి. కడుక్కొని ఉప్పు, కారం, పసుపు వేసుకొని పక్కన పెట్టేసుకుంటే కొంచెం స్మెల్ రాదు. కర్రీ మాత్రం సూపర్గా వచ్చింది. లాస్ట్ వరకు చూడండి, అస్సలు మిస్ కావద్దు. మిస్ అయితే కనుక మళ్ళీ మీకు ఫస్ట్ నుంచి ఇది అవుతుంది, మర్చిపోతారు. సో అందుకనే స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది, సరేనా? చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేస్తున్నారు, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. నాకు ఎందుకు అర్థం కాదండి. కొంచెం సపోర్ట్ చేయండి, ఏం కాదు కదా సపోర్ట్ చేస్తే, మీ ఇష్టం అది.
నేనైతే ఆ వీడియోస్ పెడుతూనే ఉంటాను. ఈ 2 రోజులు గ్యాప్ వచ్చింది. 2 డేస్కి ఒకసారి ఒకసారి పెడదామని చెప్పి పెడుతున్నాను అనమాట. సో అది మనం అలా కుక్కర్లో పెట్టి వాటర్ వేసేసుకోవాలి. నేనైతే 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను. ఇంకా వాటర్ ఉందని చెప్పి కొంచెం మగ్గనిచ్చాను అన్నమాట. చూడండి, ఈ విధంగా థిక్గా వచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, నాకైతే చాలా నచ్చింది. ఇది మనం చపాతీలోని కానీ దేంట్లో పుల్కాలోకి ఇంకా రైస్లోకి చాలా బాగుంటుంది. ఇదండి మన వీడియో. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.